AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకున్నటువంటి సప్లై నిధులు ప్రతి సంవత్సరం బడ్జెట్లో మనకు ప్రత్యేకంగా కేటాయించబడినటువంటి మన హక్కు. ఇలాంటి హక్కును కాలరాసి దుర్వినియోగం చేసినటువంటి ఈ సైకో జగన్ గారికి సరైనటువంటి బుద్ధి రాబోయే ఎలక్షన్లో చెప్పాలని, ప్రతి ఒక్కరూ దళితులందరూ ఏకమై దళితులు అనేక విధాలుగా అణచివేయబడుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఇంతవరకు దళితులు అనేక విధాలుగా అణచివేయబడినందుకు గాను ప్రతి ఒక్కరూ నిరసన తెలియజేయాలని, ప్రతి ఒక్కరు గర్వించాలని, మన యొక్క హక్కులను కాపాడుకునే ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కలిసి రావాలని తెలుగుదేశం పార్టీ తరఫున రేపు మనమందరం పోరాటం చేసి ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకునే విధంగా ప్రవర్తించి ఖచ్చితంగా తెలుగుదేశాన్ని గెలిపించే ప్రయత్నం చేయాలని, దళితులందరినీ ఏకం చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై తెలుగుదేశం.
మహిళా అధ్యక్షులు అంజలి గారు మాట్లాడారు. మహిళా అధ్యక్షులు అంజలి గారు మాట్లాడారు.
అందరికీ జై భీమ్. ఇక్కడ విచ్చేసినటువంటి దళితులు, నా దళితులందరికీ, కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీరు అనుకుంటున్నారేమో, మా దళితులకి ఎన్ని పథకాలు ఉన్నాయో మాకు తెలుసు. చంద్రబాబు నాయుడు ఎన్ని పథకాలు చేసినాడో. నువ్వు చంద్రబాబు సీఎంగా పదవి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి మాకు ఒక్కటంటూ ఏమి ఇవ్వలేదు. ఎస్సీ కార్పొరేషన్ లోన్ కానీ హౌసింగ్ లోన్ కానీ మా దళితులకి మటుకు ఏమి దొరకలేదు, దక్కలేదు. అందులో గాను మహిళలపై చాలా అత్యాచారాలు జరిగినా కూడా నువ్వు నిద్రిస్తున్నావో ఏమో మాకు అర్థం కావట్లేదు. కానీ మా దళితులకు మరి ఎటువంటి నువ్వు న్యాయం అయితే చేసింది లేదు. నిన్ను ఫస్ట్ గద్దె దిగించేది పద్ధతి ఉండేది మేమే దళితులే. నీకు ఫస్ట్ గద్దె మేము దించుతున్నాము, నువ్వు ముందుగా దిగిపోతే బాగుంటుంది. చాలా అన్యాయం చేస్తున్నావు దళితులకైతే, చాలా అన్యాయం చేస్తున్నావు నువ్వు. ఏం దాంట్లో మాకు న్యాయం చేసినావని మిమ్మల్ని నువ్వు ముందుకు వస్తున్నావు. అంబేద్కర్ సిద్ధాంతం వద్దు, రాజ్యాంగం వద్దు అన్నావు. ఇలాంటివి చేసిన జగన్మోహన్ రెడ్డిని మేము మళ్ళా అనుకొని దళితులు నిన్ను ముందుకు పంపిస్తాం అనుకుంటున్నావేమో జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా కలగంటున్నావు నువ్వు. ఇంకా నువ్వు దిగిపోయేదే చాలా మేలు అనుకొని మేము చేస్తున్నాము. ఖచ్చితంగా అయితే మేము దింపుతాము, మేమే దింపుతాము మిమ్మల్ని. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
సోదరులారా, దళిత కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ఈరోజు సైకో జగన్, సైకో సీఎం జగన్ ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన దానికి ఆయన అంబేద్కర్ విగ్రహం తాకే హక్కే లేదు. ఎందుకంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య చేసి అనంతబాబుని పక్కన కొట్టినాడు. నువ్వా చేసేది? అంబేద్కర్ ముట్టుకుంటావా? పద్ధతి కాదు జగన్, ఇది పద్ధతే కాదు. దళితులు అభ్యున్నత కోసం కృషి చేయాలా? దళితులు ఎస్సీ కార్పొరేషన్ నాశనం చేస్తావు, దళితులు కాళ్ళు ఇచ్చారా చేస్తావు, దళితులకు ఏ ఒక్క చిన్న సాయం చేయను నువ్వు. మాకు వద్దు, మా గురించి మాట్లాడతావా? మరి దళితులకి అంబేద్కర్ పెడితేనే, దళితులు విజయవాడలో పెడితేనే అయిపోయినా ఆమెకే. అది కాదు.
చంద్రబాబు చేసిన 27 పథకాలు రద్దు చేసిన మహానుభావుడు నువ్వు. ఎస్సీ కార్పొరేషన్ నాశనం చేసిన మహానుభావుడు నువ్వు. బ్యాంకులో లోన్ లేకుండా చేసిన మహానుభావుడు నువ్వు. నువ్వా చేసేది మాకు దళితులకి దళిత అంబేద్కర్ స్మృతి భవనం ఏర్పాటు చేస్తావా? నీకు హక్కుందా? మీ తాత రాజారెడ్డి రాజ్యాంగం రచించిన నువ్వు. అంబేద్కర్ విషయం అంబేద్కర్ రాజ్యాంగం రచిస్తున్నావు నువ్వు. ఇది పద్ధతే కాదు. నువ్వు అంబేద్కర్ తాకేది నీకు హక్కే లేదు. నీదంతా రక్తం చేతులు నువ్వే. సొంత మీ చిన్నాన్ని చెప్పినావు, సొంత మీ అమ్మని మీ చెల్లికి అన్నం లేకుండా పెట్టినావు. నువ్వా మాట్లాడేది? నువ్వా రాష్ట్రంలో ఏ మాట్లాడతావు? కాబట్టి ఇంత మర్చిపోయి ఈ దొంగ చెప్పు మార్చి ఈ ఎలక్షన్ కోసం దళితుల్ని నువ్వు వాడుకుంటున్నావు. ఎలక్షన్ కోసమే తప్ప 4 సంవత్సరాలు దళితులే కనపడలే నీకు, ఈ పొద్దు కనపడిన అంబేద్కర్ నీకు. కాబట్టి ఇది కాదు. నిన్ను ఎప్పుడు నమ్మురు, నమ్మబోరు. ప్రజలంతా ఐకమత్యమైనాం, దళితులు ఐకమత్యమైనాం. ఎన్ని హత్యలు చేసినావా నువ్వు దళితుల్ని? ఏమయ్యా అనంతబాబు ఎమ్మెల్సీ గారిని పెద్ద సీట్లో పక్కన కూర్చోబెడతావా? సిగ్గులేదు నీకు. కాబట్టి నిన్నే మర్చిపోయి నీ వైసీపీ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితి ఈ దళితులు లేరు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం చేస్తూ బసప్ప కూడా మాట్లాడుతున్నాను.